మనం 3వ అధ్యాయము 6వ వచనం మనం చదివినట్లయితే, అబ్రహాము దేవుని నమ్మెను. అబ్రహాము ఒక బొమ్మలు తయారు చేసి అమ్మే జీవితం కలిగినటువంటి వాడు. అయితే ఒకానొక సందర్భంలో దేవుడు అతనితో మాట్లాడుతూ వచ్చాడు. మాట్లాడిన తరువాత అతడు దేవుణ్ణి నమ్మాడు. మొట్టమొదటిగా దేవుడు ఏమని మాట్లాడుతూ వచ్చాడంటే, నీ ఇంటిని నీ తల్లిదండ్రులను విడిచిపెట్టి నేను చూపించేటువంటి ఆ దేశానికి బయలుదేరు అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. ఆ మాటను నమ్మాడు. నమ్మి ప్రయాణం కొనసాగిస్తూ వచ్చాడు. ఎన్నో ఆటంకులు, ఎన్నో అభ్యంతరాలు, ఎన్నో మోసయుక్తమైనటువంటి పరిస్థితులు గుండా ఈ యొక్క అబ్రహాము బయలుదేరుతూ వచ్చాడు. ఆ దేశం ఏమిటి అనంటే, ఆయన చూపించిన ఆ దేశం ఏమిటి అనంటే కనాను దేశం. దేవుడు ఇస్తానని చెప్తూ వచ్చినటువంటి ఆ కనాను దేశాన్ని ఈ యొక్క అబ్రహాముకు చూపిస్తూ వచ్చినాడు, దయచేస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి అబ్రహాము దేవుణ్ణి నమ్మి తన ప్రయాణాన్ని కొనసాగించాడు. మన యొక్క యాత్ర జీవితంలో కూడా మనం దేవుణ్ణి నమ్మి మన యొక్క యాత్రను కొనసాగించాలి. మన యాత్ర జీవితాన్ని సరైనటువంటి డైరెక్షన్లో నడిపించగలిగినటువంటి వాడు, సరైనటువంటి గమ్యస్థానానికి చేర్చగలిగినటువంటి వాడు ఆ ప్రభువే. కాబట్టి ఆయనను మనం నమ్ముట మనకెంతైనా మంచిది. ఆయనను కలిగి ఉన్న జనులు ధన్యులు అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి మనము దేవుణ్ణి నమ్మవలసినటువంటి వారు. దేవుడు నమ్మితే అబ్రహామును ఆశీర్వదించాడు. దేవుణ్ణి నమ్మాడు కాబట్టే పౌలు సీలలను ఆ యొక్క జైల్లో నుంచి బయటకు తీసుకొచ్చాడు. తర్వాత మనం చూసినట్లయితే ఈ యొక్క పేతురు నమ్మాడు కాబట్టి చెరసాల మరి తలుపులు తెరవబడుతూ వచ్చినాయి. దేవుణ్ణి నమ్మాడు కాబట్టి ఆ యొక్క లాజరు మరి ఆ యొక్క దేవుని కొరకై కురూపులను సహిస్తూ వచ్చాడు. తన యొక్క దేహం నుంచి చీమి నెత్తురు కారుతూ ఉన్నా సరే, కుక్కలు నాకుతూ ఉన్నా సరే, ఆ దేవుణ్ణి నమ్మాడు కాబట్టే దేవుణ్ణి ఏ రోజు కూడా అతడు దూషించలేదు. ఏమిటి ప్రభువా ఇలాంటి జీవితాన్ని ఇచ్చావు అని చెప్పి తన హృదయంలో ఎప్పుడూ కూడా నొచ్చుకోలేదు. దేవుణ్ణి ఎప్పుడూ కూడా దూషించినట్లుగా మనకు కనిపించదు.
యోబు కూడా అంతేనండి. యోబు కూడా తన యొక్క జీవితంలో చిల్ల పెంకుతోటి తన యొక్క దేహాన్ని గీక్కున్నాడు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే దేవుని కొరకు నమ్మకంగా ఉన్నాడు. దేవుడు అతనిని రెండంతల ఆశీర్వాదాలను పొందేటట్లుగా చేస్తూ వచ్చాడు. ఆ కురూపులతో ఉన్నటువంటి లాజరునేమో దేవుని యొక్క రొమ్మును ఆనుకునే పరిస్థితిలోనికి తీసుకెళ్ళాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మనము ఎరగవలసింది ఏమిటి అనంటే దేవుణ్ణి నమ్మాలి. దేవుణ్ణి నమ్మితే అగ్నిగుండము నుంచి తప్పించగలిగినటువంటి వాడు. దేవుణ్ణి నువ్వు నమ్మితే సింహపు బోనులో నుంచి రక్షించగలిగినటువంటి వాడు. దేవుణ్ణి నమ్మితే ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేయగలిగినటువంటి వాడు, యొర్దానును మరి పాయలుగా చేయగలిగినటువంటి వాడు, బండ నుంచి మధుర జలాన్ని రప్పించగలిగినటువంటి వాడు, కుష్ఠ రోగం కలిగినటువంటి వాడిని బాగు చేయగలిగినటువంటి వాడు, పేతురత్త జ్వరంతో ఉన్నప్పుడు బాగు పరిచినటువంటి వాడు, లాజరు రోగి అయి చనిపోయినప్పుడు అతను సమాధిలో నుంచి లేవనెత్తుతూ వచ్చినటువంటి వాడు, సేనా దయ్యములు పట్టినటువంటి వాడు, ఎవరు మరి తిరిగి తిరగనటువంటి ప్రదేశంలో ఆ సమాధులు దొడ్డిలో, ఆ సమాధులు ఉన్నటువంటి చోట నివసించేటువంటి అతనిని దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే బయటకు తీసుకొచ్చినటువంటి వాడు. కాబట్టి మనము నమ్మాలి. ఆ యొక్క శతాధిపతి దేవుణ్ణి నమ్మాడు కాబట్టే నా దాసుడు ఆయన మాట సెలవిస్తే అయిపోతుంది, నయమైపోతుందని నమ్మాడు. 12 సంవత్సరముల నుంచి రక్తస్రావంతో బాధపడుతూ ఉన్న స్త్రీ దేవుని యొక్క ఆయన వస్త్రపు చెంగును ముట్టినా చాలు అని అనుకుంది. లూకాసువార్త 7వ అధ్యాయంలో ఆ యొక్క పాపాత్మురాలైనటువంటి స్త్రీ ఆయన యొక్క పాదాలను కడిగితే నా వేదన తొలగిపోతుంది అని ప్రభువును నమ్ముతూ వచ్చింది. ఆ యొక్క కల్వరి శిలువలో మరి శతాధిపతి ఆ ప్రభువుని ఎన్నో దెబ్బలు కొట్టిస్తూ వచ్చినటువంటి వ్యక్తి, పక్కన బల్లెపు పోటు పొడుస్తూ వచ్చినటువంటి ఆయన, ఆ సైనికులు పొడుస్తూ వచ్చారు. ఆ శతాధిపతి యేసు ప్రభువును చూసి ఇతడు నిజంగా నీతివంతుడు అని మాట్లాడుతూ వచ్చాడు. యేసు ప్రభువుని నమ్మాలండి.
ఆయన నమ్మితే నిన్ను సముద్రం మీద నడిపించగలడు. నమ్మకపోతే పడిపోతావు, నమ్మకపోతే పడిపోతావు. కానీ నమ్మితే దేవుడు నిన్ను సముద్రం మీద నడిపించగలిగినటువంటి వాడు. నమ్మాలి. కాబట్టి యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 5వ వచనంలో మనుషులను నమ్ముకున్నవాడు శాపగ్రస్తుడు అని రాయబడ్డది. ఎవరిని నమ్మకూడదు అని అంటే మనుషులను నమ్మకూడదు మనం. ఎందుకంటే నీ స్నేహితుడిని నమ్మొద్దని అంటాడు, నీ సహోదరును నమ్మవద్దు అంటాడు. వాడు తంత్రగుండులు అని మాట్లాడుతూ రాయబడుతూ వచ్చింది. కాబట్టి నువ్వు నమ్మవలసింది ఎవరిని అంటే ఆ ప్రభువుని. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. నువ్వు కూడా ఎవరిని నమ్మాలి అంటే ఆ ప్రభువుని నమ్మాలి. చూడండి, దానియేలు గ్రంథంలో ఒక రాజు ఉన్నాడు. అతడు తన యొక్క బలాన్ని బట్టి, తన శౌర్యాన్ని బట్టి తన రాజ్యము మరి స్థాపించబడ్డదని అనుకున్నాడు. పెద్ద పెద్ద భవనాలను కట్టించుకున్నాడు. మరి బోలెడన్ని డబ్బు, బంగారము, వజ్రాలు, వైఢూర్యాలు వచ్చినాయి. అతడు రాజ్యం స్థిరపడిన తర్వాత హృదయంలో ఏమని అనుకున్నాడు అనంటే, ఈ యొక్క భవనాల మీద నమ్మకం ఉంచాడు. ఏ దాని మీద నమ్మకం ఉంచాడంటే మేడల మీద, మిద్దెల మీద అతని నమ్మకాన్ని ఉంచుతూ వచ్చాడు. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 33వ వచనంలో ఆ మాటలు మనం చూడొచ్చు. ఎలాంటి వ్యక్తిని దేవుడు ఏం చేశాడో తెలుసా? గడ్డి తినిపించాడండి. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దేవుని యందు నమ్మిక ఉంచాలి. దేవుని యందు నమ్మిక ఉంచి తన బిడ్డను చేతిలో తీసుకుంది. థామస్ ఆల్ఫా ఎడిసన్ అనేటువంటి ఈ యొక్క కరెంటుని, బల్బును కనిపెట్టినటువంటి వాని తల్లి తన కొడుకుని స్కూల్ నుంచి గెంటి వేస్తే తన చేతుల్లో తీసుకొని ప్రభువుకి అప్పగించి విద్యాభ్యాసం స్టార్ట్ చేస్తూ వచ్చింది. దేవుని బిడ్డల దేవుని చేతిలోకి వచ్చినటువంటి ఆ బిడ్డ ఎంత జ్ఞానవంతుడయ్యాడంటే చీకటి నుంచి ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోకి మనం వచ్చినట్లుగా అవుతూ వచ్చాం. మనుషులు చీకటికి అంతాన్ని కలుగు చేస్తాడు అని యోబు గ్రంథం 28వ అధ్యాయంలో దేవుడు సెలవిస్తూ వచ్చాడు. సొరంగాలు వేస్తారు అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. ఆ మాటను పట్టుకోనండి అతడు పరిశోధన చేసి దేవునికి ఎంత మహిమ తీసుకొచ్చాడండి.
కాబట్టి ఈనాడు మనం చూస్తే క్రైస్తవ జీవితాలు, క్రైస్తవులు దేవుని గ్రంథాన్ని చదివి అమితమైన జ్ఞానాన్ని సంపాదించి ప్రజలకు ఉపయోగకరమైనటువంటి ఏదైనా పని చెయ్యాలి అన్న ఆ ఆతృత, అభిలాష కలిగినటువంటి వారై పెద్ద పెద్ద వస్తువులను తయారు చేశారు. ఈ మధ్యకాలంలో నేను చూస్తూ వచ్చాను, విమానాన్ని తయారు చేసినటువంటి రైట్ సోదర్స్ వాళ్ళండి, వైట్ హౌస్ నుంచి ఒక లేఖ వచ్చింది. ఏమిటి అని అంటే, మిమ్మల్ని మేము సన్మానం చేయాలని అనుకుంటున్నాము అని రాష్ట్రపతి మిమ్మల్ని సన్మానం చేయాలని అనుకుంటున్నాడు, మీరు వైట్ హౌస్కి వచ్చేసేయండి అని చెప్పి ఒక లెటర్ వచ్చింది. వీళ్ళు రిప్లై ఏమి ఇచ్చారో తెలుసా? మాకు రావడం కుదరదు, మీరే రండి అని చెప్పి రిప్లై ఇచ్చారు. రిప్లై ఇస్తే మరలా వాళ్ళు మరొక లెటర్ రాశారు. నువ్వు ఏ దాన్ని కోల్పోతున్నావో నీకు అర్థమవుతుందా? పిలిచిన వాళ్ళు ఎవరో నీకు తెలుసా? వైట్ హౌస్ నుంచి నువ్వు ఎప్పుడు కూడా అందులో అడుగు పెట్టాలంటే మీకు వల్ల కానటువంటి ఆ యొక్క భవనంలోనికి మీరు మరి రాబోతూ ఉన్నారు. ఎంత సంతోషించాల్సినటువంటి పరిస్థితి అయితే మీరు ఎందుకు రాలేకపోతున్నారు, ఎందుకు తిరస్కరిస్తున్నారు అని అంటే ఒకే ఒక మాట రాశారు. ఏందనంటే, ఆ దినం ఆదివారం, ఆ దినం సండే, కాబట్టి మేము దేవుని యొక్క సన్నిధిని మేము కోల్పోలేము. దేవుని యొక్క మందిరంలో గడపాల్సిన ఆ దినాన్ని మాకు సన్మానాల కొరకై మేము కేటాయించలేము, కాబట్టి మీరే రమ్మని చెప్పటానికి కారణం అది అని అన్నాడు. మూడో లెటర్ వచ్చింది. మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాము, ఆ దినం రండి అంటే మరొక రిప్లై లేదు, మరొక రిప్లై లేదండి. ఇక దేవుని యొక్క సన్నిధిలో గడపవలసినటువంటి ఆ సమయాన్ని తన యొక్క వాళ్ళ యొక్క సన్మానం కొరకు కేటాయించడం ఇష్టం లేదు వాళ్ళకి. కాబట్టి దేవుణ్ణి నమ్మాలండి. వాళ్ళని ఎంతగా దేవుడు హెచ్చించాడో ఒకసారి జ్ఞాపకం చేసుకో. అమెరికా అధ్యక్షులు ఎంతో మంది మారి ఉండొచ్చు, కానీ ఆ యొక్క రైట్ సోదర్స్ అని అంటే ఎప్పటికీ ప్రపంచ దేశాలు తప్పకుండా గుర్తుపెట్టుకునేటువంటి పేరుగా దేవుడు వాళ్ళని హెచ్చిస్తూ వచ్చాడు.
కాబట్టి మనము దేవుణ్ణి నమ్మాలి. దేవుణ్ణి నమ్మితే మన యొక్క జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యాలు మనం చూడగలుగుతాం. లూకా సువార్త 12వ అధ్యాయము అక్కడ మనం చూడొచ్చు. 15వ వచనము నుండి 21వ వచనం దాకా మనం చదివితే అక్కడ ఒక అతడు తనకు ధాన్యం బాగా పండుతూ వచ్చింది. తన ప్రాణంతో ఏమంటాడంటే, నా ప్రాణమా తినుము, తాకుము, సుఖించుము, ఇగో కావలసినంత ధాన్యాన్ని ఈ యొక్క కొట్టల్లో దాచి ఉంచాను, తిను తాగు. దేవుడు ఏమన్నాడంటే, ఆ రాత్రే నీ ప్రాణం నాకు కావాలని మాట్లాడుతూ వచ్చాడు. ఏదాన్ని నమ్మాడు ఇతడు? ఏదాన్ని నమ్మాడు? ధాన్యాన్ని నమ్మాడు. ధాన్యం పోసిన కొట్లను నమ్మాడు. ఇచ్చినటువంటి వాడిని నమ్మలా. దయచేస్తూ వచ్చినటువంటి ఆయనను తన మదిలో లేకుండా పోయింది. కాబట్టి తన యొక్క జీవితంలో తన ప్రాణాన్ని పోగొట్టుకున్నట్లుగా మనం చూడొచ్చు. దేవుణ్ణి నమ్మాలండి. అది నీతిగా ఎంచబడ్డది అని అబ్రహాం గురించి రాయిస్తూ వచ్చాడు దేవుడు. నమ్మి మనము మన జీవితాన్ని కొనసాగించాలి. యెహోషువ గ్రంథంలో ఇక్కడ ఆకాను ఏం చేస్తూ వచ్చాడు అనంటే, ఈ యొక్క శక్తిమైనటువంటి దానిలో నుంచి కొంత భాగాన్ని తీసుకొచ్చుకున్నాడు. శక్తిమైనటువంటి దానిలో నుంచి ఇతడు ఏం చేస్తూ వచ్చాడు? కొంత భాగాన్ని తీసుకొచ్చుకున్నాడు. అది వద్దు అని చెబితే ఇతడు వెళ్ళ. బంగారం అంటే ఇష్టం, వెండి అంటే ఇష్టం. ఏ దాని మీద ఆశ పెట్టుకోవాలి? బంగారం మీద ఆశ పెట్టుకోవాలా, లేదా డబ్బు మీద ఆశ పెట్టుకోవాలా? ఏ దాని మీద ఆశ పెట్టుకోవాలి? ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రసంగం మాట్లాడుతూ వచ్చాడు. మనిషి భూమి మీదకి ఏ విధంగా అయితే వచ్చాడో అదేవిధంగా వెళ్ళాల్సిందే. నువ్వెంత జ్ఞానం సంపాదించినా, ఎంత వజ్ర వైడూర్యాలను సంపాదించినా, ఎన్ని అవార్డులు రివార్డులను తీసుకున్నా సరే మరణం తథ్యం. నువ్వు ఏ విధంగా అయితే భూమి మీదకి వచ్చావు, అదేవిధంగా ఈ యొక్క భూమి నుంచి నువ్వు వెళ్ళవలసిన పరిస్థితి ఉన్నది అని నువ్వు ఎరిగి ప్రవర్తించవలసినటువంటి వాడు. లేకపోతే నువ్వు మూర్ఖుడు అవుతావు.
ప్రసంగం మాట్లాడుతూ వచ్చాడు. అలెగ్జాండర్ the great అదే మనకు నినాదాన్ని ఇచ్చాడు. తన చేతులు తన యొక్క మరి ఆ పెట్టె నుంచి బయటికి చూయించి తనను సమాధి చేయమని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. కారణం ఏమిటంటే అలెగ్జాండర్ అనేటువంటి యొక్క రాజు ఈ యొక్క భూమి మీదకి ఏవి వచ్చేటప్పుడు తీసుకొని రాలేదు, మరలా వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకెళ్ళటం లేదు. తనకు భూమి మీద వజ్రాలు వైడూర్యాలు ఉన్నాయి, కానీ అవి నేను తీసుకెళ్ళలేను. తీసుకెళ్ళగలిగింది ఆ ప్రభువునే. భూమి మీద మనం తీసుకెళ్ళగలిగింది ఏమిటి అనంటే ఆ ప్రభువునే. ఆ ప్రభు నీ యొక్క హృదయంలో ఆయన అవయవాలు ఏర్పడాలి, అదే నువ్వు పైకి తీసుకెళ్ళగలిగింది. కాబట్టి అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడ్డది. తర్వాత సామెతల గ్రంథం 11వ అధ్యాయం 28వ వచనంలో ధనమును నమ్ముకునివాడు పాడైపోవును అని రాయబడ్డది. ధనాన్ని మనం నమ్ముతాం, ధనాన్ని ఉపయోగించి మనం ఏదైనా చేయగలుగుతాము, ఎంతైనా ఆనందాన్ని మనము మరి సంపాదించుకోవచ్చు అన్న మరి భ్రమలో మనం బ్రతుకుతూ ఉంటాము. ధనము నీకు అన్నిటికీ అక్కరకు రాదు, ధనము నీకు శాశ్వతం కానే కాదు. ఆ ప్రభువు శాశ్వతం, ప్రభు యొక్క మాటలు శాశ్వతం. ప్రభువే నీకు స్వాస్థ్యంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. ప్రభువునే నీవు స్వాస్థ్యంగా చేసుకోగలిగితే, ఆయనను నీవు ఒక ధనంగా నువ్వు చేసుకోగలిగితే, వజ్రం వైడూర్యాలుగా నువ్వు చేసుకోగలిగితే నువ్వు ధన్యుడివే. నీ వాక్యము అది తేనె కంటే మధురమైనది, అది బంగారము కంటే ధనము కంటే విలువైనటువంటి నీవి ఏవైనా సరే వాటన్నిటికంటే దేవుని వాక్యము కోరదగిందని రాయబడుతూ వచ్చింది. దేవుని వాక్యాన్ని మనము ప్రేమించాలి. కాబట్టి అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. మనం కూడా ఏదాన్ని నమ్ముతున్నాం? ధనాన్న, మన ఉద్యోగాన్న, లేకపోతే మనకు కలిగినటువంటి దానిని బట్టి మనము అతిశయిస్తూ ఉన్నామా? మనం నష్టం ఉన్నట్టే. మన యొక్క జీవితంలో నష్టాన్ని మనం పొందవలసినటువంటి వారమై ఉన్నాం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 7వ వచనంలో యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు అని రాయబడ్డది. ఇంకా యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనంలో యెహోవాని నమ్ముకున్నటువంటి వారికి పూర్ణ శాంతి లభించమని రాయబడుతూ వచ్చింది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ శాంతిని నీకు ఇవ్వటం కొరకై ఆ సర్వేశ్వరుడైనటువంటి ఆ ప్రభువే, నువ్వు అనుకుంటున్నటువంటి ఆ యొక్క యెహోవాయే కృపాసత్య సంపూర్ణుడిగా వాక్యమై ఉన్నటువంటి ఆయన కృపాసత్య సంపూర్ణుడిగా యేసుక్రీస్తును పేరును భూమి మీదకు వచ్చాడు. కాబట్టి తండ్రి అంటే యెహోవా, కుమారుడు అంటే యేసుక్రీస్తు, వీళ్ళిద్దరూ ఏకమై ఉన్నారు అని నువ్వు గ్రహించాలి. ప్రభు మాట్లాడుతూ వచ్చాడు. భూమి పుట్టక మునిపే, దీనికి పునాదులు వేయక పూర్వమే నేనున్నానని మాట్లాడుతూ వచ్చాడు ప్రభు. కాబట్టి ఆయన ఆశ్చర్య అద్భుత కార్యాలు భూమి మీద చేస్తూ వచ్చాడు. కారణం ఏమిటంటే ఆయన సృష్టికర్త. నువ్వు నమ్మాలి, నమ్మితే దీవించబడతావు. కాబట్టి అబ్రహాము ఈ విషయాలు నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడ్డది. నువ్వు కూడా ప్రభువుని నమ్మితే దేవుడు నిన్ను నీతిమంతుడిగా చేయగలుగుతాడు, నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రభువును నమ్ము, ప్రభు యొక్క దీవెనను పొందు. ఆ విధంగా ప్రభువు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుంటాం.